ఇది నా ఫస్ట్ మూమెంట్, ఫస్ట్ అంటే ఫస్ట్ అనమాట. నేను చేసినవి రెండే రెండు సీరియల్స్ అనమాట. ఫుల్ లెంత్ క్యారెక్టర్స్ రెండే రెండు చేశాను. ఫస్ట్ నుంచి కూడా వచ్చిన దగ్గర నుంచి. ఫస్ట్ వచ్చినప్పుడు మనకి ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి ఏమీ తెలియదు కదా. అందుకే కదా మీకు సజెషన్స్ ఇస్తూ నేను అన్ని వీడియోస్ చేసి పెట్టాను. వాటిలో నేను చేసిన రెండు సీరియల్స్ ఏమిటంటే, ఒకటి ముహూర్త బలం, ఇది ముహూర్త బలం డైలీ సీరియల్ అనమాట. రెండోది అభిషేకం, ఇది అభిషేకం. ఈ రెండు సీరియల్స్ మాత్రమే నేను మొత్తం ఫుల్ లెంత్ క్యారెక్టర్స్ చేసింది. అసలు నేను చేసింది ఆ రెండు సీరియల్స్ మాత్రమే. తర్వాత ఇంకా నాకు షార్ట్ ఫిలిమ్స్ వచ్చేసాయి. ఇంకా షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా మూవీస్ చేయాలి అన్న ఆలోచనలో ఇంకా మూవీస్ ట్రై చేశాను. కానీ సీరియల్స్ నేను ట్రై చేయలేదన్నమాట. ఎందుకంటే నేను ఒక మూవీ ఆర్టిస్ట్గా ఎప్పుడైతే యూట్యూబ్ మదర్గా ఎదిగానో నెక్స్ట్ ఇంకా నాది బిగ్ స్క్రీనే, నేను బిగ్ స్క్రీన్ మదర్గానే ఎదగాలి అన్న ఆలోచన పెట్టేసుకున్నాను అనమాట. అందుకని నేను ఇంకా బిగ్ స్క్రీన్లోనే ట్రై చేస్తున్నాను, కానీ ఇంకా సీరియల్స్ వైపు వెళ్ళలేదు. తర్వాత మనం కెరియర్ అనేది ఎప్పుడైనా సరే కొంతకాలం ఉంటుంది, తర్వాత మనం అటు ఇటు అవుతూ ఉంటుంది. కానీ అప్పుడు నేను సీరియల్స్ తప్పకుండా నేను ట్రై చేసి అప్పుడు చేస్తాను, అప్పుడు రెస్పెక్ట్ కూడా బాగా ఉంటుంది. అయితే ఈ సీరియల్ ఏంటంటే చాలా ఒక సంవత్సర కాలం నడిచిందనమాట. అప్పుడు ఈ సీరియల్లో చేసిన వాళ్ళందరికీ కూడా మంచి సీరియల్గా దూరదర్శన్లో ఒక బెస్ట్ సీరియల్గా దీనికి పేరు వచ్చింది. సో దూరదర్శన్ వాళ్ళే అందరికీ సన్మానాలు చేసి వాళ్ళకి గుర్తుగా ఇది ఇవ్వడం జరిగిందనమాట. దూరదర్శన్ అంటే అసలు మనకి మొట్టమొదట ఉన్నది అదే కనుక మనకు అసలు టీవీల్లో మొట్టమొదట వచ్చిన ఛానల్ దూరదర్శనే కదా. అందులో చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ అయ్యారు. సో నేను కూడా అదే హోప్తో దాంట్లో చేయడం జరిగింది. అయినా దూరదర్శన్లో చేయడం అంటే చాలా అదృష్టం అనమాట. ఈ రోజుల్లో కూడా దూరదర్శన్లో చూస్తున్నారు, చేస్తున్నామంటే చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మొట్టమొదట ఉన్న ఛానల్లో మనకు అవకాశం వచ్చింది అని చెప్పి అదృష్టంగా భావించి దానికి వెళ్ళడం జరిగిందనమాట. తర్వాత అభిషేకం అని చెప్పా కదా, ఇది కూడా నాకు ఆ సీరియల్లో వచ్చింది. దీనికి కొంచెం పెద్ద కథ ఉందన్నమాట. దీని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. ఇది మాత్రం నాకు అభిషేకంలో వచ్చిన మూమెంట్. ఇది అసలు ఎలా వచ్చింది, నేను ఒక రకంగా చెప్పాలంటే నేను ఇండస్ట్రీకి రావడానికి కారణం ఈ మొమెంటో అనే చెప్పాలి. అంటే ఈ మొమెంటో తీసుకోవడానికి మాత్రమే నేను ఇండస్ట్రీకి వచ్చాను. అదొక చిన్న కథ ఉంది, తర్వాత చెప్తాను మీకు, లాస్ట్లో చెప్తాను. అది రెండో సీరియల్ అనమాట నాది. ఇంకా అదే లాస్ట్ సీరియల్ కూడా. తర్వాత నేను సీరియల్స్ ఏం చేసింది లేదు. తర్వాత షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లు, ఇప్పుడు సినిమాలు చేస్తున్నాను అంతే అనమాట. తర్వాత ఇది నా ఫ్రెండ్ ప్లస్ నా కొలీగ్ అనమాట. నేను స్కూల్ లైఫ్లో స్కూల్ టీచర్గా చేశాను కదా, అప్పుడు నా కొలీగు మ్యాథ్స్ టీచర్ గారు అనమాట.
వాళ్ళ వైఫ్ మ్యాథ్స్ టీచరు, ఈయన సైన్స్ టీచర్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా టీచర్స్, నా కొలీగ్స్, నాకు మంచి ఫ్రెండ్స్ కూడా. వాళ్ళు ఆయన ఒక ఛానల్ పెట్టుకున్నారనమాట. ఛానల్ పెట్టుకుని మీరు రావాలి ఓపెనింగ్కి తప్పకుండా అని చెప్పి నన్ను ఇన్వైట్ చేసి, నన్ను ఒక స్పెషల్ గెస్ట్గా నన్ను ఇన్వైట్ చేశారు. చేసి ఆయన ఇచ్చిన మొమెంట్ అనమాట ఇది. కాంప్లిమెంట్ చక్రాల శ్రీకర్ ఆయన పేరు. ఆయన కూడా ఒక ఛానల్ ఉంది, ఆయన ఇది నడుపుతున్నారనమాట. SCW అని ఒక ఛానల్ నడుపుతున్నారు. దాంట్లో షార్ట్ ఫిలిమ్స్, న్యూస్ ఛానల్ కూడా ఉంది. చాలా బాగా రన్ అవుతుందన్నమాట. ప్లస్ నా ఫ్రెండ్ కూడా నన్ను ఇంత బాగా గుర్తించి నన్ను పిలవడము, నాకు ఇంత మర్యాద గౌరవాన్ని ఇచ్చి నన్ను ఒక ఆర్టిస్ట్గా గుర్తించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తర్వాత దీని గురించి తర్వాత చెప్తాను కదా, చెప్తాను. ఇది కూడా నాకు కామాక్షి బ్రాహ్మణ సంఘం అని చెప్పి ఒక బ్రాహ్మణ సంఘం వాళ్ళు నన్ను ఒక ఆర్టిస్ట్గా గుర్తించి వాళ్ళు బ్రాహ్మిన్స్కి సన్మానాలు అవి చేస్తూ నన్ను ఒక గెస్ట్గా పిలిచి నాకు సన్మానం చేసి ఈ మొమెంట్ ఇవ్వడం జరిగిందనమాట. కామాక్షి బ్రాహ్మణ సంఘం వాళ్ళు జంపేటలో, అంటే హైదరాబాద్లో కూకట్పల్లి దగ్గర ఉంటుందన్నమాట. వాళ్ళు ఇది ఇవ్వడం జరిగింది. అయితే ఇది వ్యూ అనేసి English writers world English writers union అనమాట, ఇండియన్ అవార్డ్. ఇది నాకు యువకవి అని చెప్పి నా స్టూడెంట్ అనమాట. అంటే నేను స్కూల్లో వర్క్ చేస్తూనే నేను చదువుకుని మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి నేను లెక్చరర్గా జాబ్ చేశాను అనమాట. ఆ లెక్చరర్గా జాబ్ చేసినప్పుడు ఇతను నా స్టూడెంట్. తను ఒక రైటర్గా తర్వాత రైటర్ అయ్యాడు అనమాట. ఆ రైటర్గా తను అవార్డ్స్ ఫంక్షన్ పెట్టాడు. ఆ అవార్డ్స్ ఫంక్షన్లో తప్పనిసరిగా మా మేడం ఉండాలి, మా మంచి ఆర్టిస్ట్ మా మేడం అని చెప్పి ఫస్ట్ మా మేడంకి ఇవ్వాలి అని తను ఇప్పించిన అవార్డు అనమాట. ఇది రైటర్స్ గురించి తను ఇచ్చాడు యువకవి. తన పేరు నివాస్ అనమాట. కానీ తను రైటింగ్ రాస్తాడు, చిన్నప్పటి నుంచే రాస్తున్నాడు కనుక తను యువకవి అని తను పేరు పెట్టుకున్నాడు అనమాట. మేమందరం పిలిచేవాళ్ళం కాలేజీలో యువకవి యువకవి అని. ఇంకా అదే తన నిక్నేమ్గా పెట్టేసుకున్నాడు. ఇది వచ్చేసి ఇది నా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ అవార్డు. ఇది ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ అవార్డు అంటే అవార్డ్ షార్ట్ ఫిల్మ్ ఫస్ట్ కాదు, ఫస్ట్ అవార్డ్ షార్ట్ ఫిల్మ్కి వచ్చిందనమాట. డాటర్ కేర్ ఆఫ్ ఇండియా అని చెప్పి విజయవాడలో చెన్ను అనే రైటరు, తన పేరు చెన్ను, మరి ఫుల్ నేమ్ ఏమన్నా చెన్నకేశవ మరి తెలీదు, చెన్ను చెన్ను అంటారనమాట. తను ఒక షార్ట్ ఫిలిం చేశాడు, డాటర్ కేర్ ఆఫ్ ఇండియా. అంటే ఇండియాలో డాటర్స్ అనేవాళ్ళు లేకుండా చేస్తున్నారు, ఆడపిల్ల అనగానే అబార్షన్ చేయించేస్తున్నారు, అది కరెక్ట్ కాదు, ఆడపిల్లలు చాలా అవసరం అనే ఉద్దేశంతో ఒక షార్ట్ ఫిలిం తీశారు. అది డాటర్ కేర్ ఆఫ్ ఇండియా అని చెప్పి, అంటే ఇండియాలో ఆడపిల్లలకి ఎక్కువ భద్రత లేకుండా పోతుంది. ఆడపిల్ల పుడుతుంది అని తెలిస్తేనే కడుపులోనే చంపేస్తున్నారు. అలా ఉండకూడదు. ఆడపిల్ల అనేది కన్ఫామ్గా కావాలి, లేకపోతే నెక్స్ట్ జనరేషన్లో మనం ఆడపిల్లలు లేకుండా అయిపోతారు, ఈ సృష్టి అనేది ఆగిపోతుంది అనే ఉద్దేశంతో ఒక షార్ట్ ఫిలిం చేశారనమాట, డాటర్ కేర్ ఆఫ్ ఇండియా అని. అది విన్ అయిందనమాట. దీంట్లో వీళ్ళెవరు ఏకశిల అవార్డ్స్ అని చెప్పేసి మన హైదరాబాద్లోనే పెట్టారు. ఇది తీసిందైతే విజయవాడలో అనమాట. మాస్ వాయిస్, పీపుల్ వాయిస్ వాళ్ళు అనమాట. అది విన్ అయ్యేసరికి దాంట్లో బెస్ట్ యాక్టర్గా మదర్ క్యారెక్టర్ చేసింది నేనే అనమాట. అందులో అంటే నా కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు ఇద్దరు నలుగురు ఉంటారు. కోడలికేమో ఆడపిల్ల పుడుతుంది అంటే తీయించేమంట, మళ్ళీ కూతురికి ఆడపిల్ల పుడుతుంది అని చెప్పి అల్లుడు కూతుర్ని తీసుకుని హాస్పిటల్కి రాగానే అలా ఎలా చేస్తావు నువ్వు, ఆడపిల్ల అయితే ఏంటి మగపిల్లాడైతే ఏంటి, ఎవరినైనా ఒకటే కదా, ఎవరినైనా మనం చదివించక తప్పదు, ఏమైనా తప్పదు, అది ఇది అని చెప్పి నువ్వు అబార్షన్ చేయించడానికి వీల్లేదు అనేసి అల్లుడి మీద గొడవ పడతా అనమాట. అప్పుడు అల్లుడు బుద్ధి చెప్తాడనమాట, నీలాంటి దాని కార్లు నేను ఎవరైనా నాకు ఒకటే, నేను నువ్వు చేస్తున్న పనే నేను నీకు చేసి చూపించాను అని చెప్తాడనమాట. దానికి ఈ అవార్డు వచ్చిందనమాట, బెస్ట్ యాక్టర్గా ఫస్ట్ షార్ట్ ఫిలిం అవార్డు ఇది నాకు. నెక్స్ట్ ఇంకా మూవీస్లో తీసుకోవాల్సి ఉంది. మీ అందరి ఆశీస్సులు అభిమానం నా మీద ఉంటే కనుక నెక్స్ట్ మూవీస్లో వరుస పెట్టి అవార్డ్స్ తీసుకుంటానని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఇది గురుభ్యో నమః అనుంది కదా, ఇది ఏంటంటే ఆల్రెడీ నేను టీచర్గా చేశాను అని చెప్పి మీకు చెప్పాను కదా. టీచర్గా చేశాను, తర్వాత లెక్చరర్గా చేశాను. టీచింగ్ చేస్తూనే నేను పిల్లల్ని చదివించుకుంటూ నైట్ 10 to 1 నేను చదువుకునేదాన్ని అనమాట. చదువుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, తర్వాత టీచర్గా చేశానని చెప్పి ఇప్పుడు నేను టీచింగ్ కానీ ఏదైనా సరే వదిలిపెట్టేసి ఒక 10 సంవత్సరాలు అయిపోయింది. 10 సంవత్సరాల నుంచి కూడా నేను ఒక 15 years నుంచి ఇండస్ట్రీలోనే ఉంటున్నాను. ఫుల్ లెంత్గా ఇప్పుడు 10 years నుంచి నేను ఇండస్ట్రీలోనే ఉంటున్నాను. టీచింగ్ వైపు అసలు వెళ్ళట్లేదు, ఎవరికి పాఠాలు చెప్పట్లేదు కూడా. కానీ మాది Telangana movie and TV artist digital union అని ఒక యూనియన్లో నేను సభ్యురాలను అనమాట. నేను కార్డు తీసుకున్నాను. సో వాళ్ళు ఏం చేశారంటే టీచర్స్ డేకి ఇందులో టీచర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి సన్మానం చేసి ఇలాంటి ఒక మొమెంటో లాగా వాళ్ళు ఇస్తారనమాట. అలాగే నాకు టీచర్స్ డేకి సందర్భంగా మా యూనియన్ వాళ్ళు నన్ను పురస్కరించి సత్కరించి ఈ పురస్కారం అందజేశారనమాట. చాలా హ్యాపీ కదా, వీళ్ళు కూడా మనల్ని గుర్తించారు అంటే. యూనియన్లో ఎంతమందో ఆర్టిస్టులు ఉంటారు, అందరికీ ఆర్టిస్టులు అనమాట యూనియన్. ఎంతమందిలో మనల్ని ప్రత్యేకంగా పిలిచి ఎప్పుడో చేసిన టీచింగ్ కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుని మనల్ని పిలిచి ఇలా పురస్కారం అందించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇవంతా ఒక ఆర్టిస్ట్కి మాత్రమే దక్కుతుందేమో ఇంత అదృష్టం.
ఇన్ని పురస్కారాలు కానీ, ఇంత అదృష్టం కానీ, బయటికి వెళ్తే పలకరించడాలు కానీ, ఫోటోలు దిగడాలు కానీ, ఇంత బాగా చేశారని అనడం కానీ, ఇదంతా కూడా మనం కళామ తల్లి ఆశీస్సులతో జరుగుతుందన్నమాట ఇదంతా. అందుకని అసలు ఈ ఫీల్డ్ అంటే ప్రాణం అనమాట. నాకనే కాదు ఎవరికైనా కూడా వన్స్ ఇందులో అడుగు పెట్టారు అంటే ఎంతో ప్రాణాలు పెట్టేస్తారనమాట. ప్రాణం పోయే టైంలో కూడా షూటింగ్ ఉంది అంటే మనకి ప్రాణం లేచి వచ్చేస్తుంది. అలాంటి ఆర్టిస్టులు కూడా ఈ మధ్య పరంపదించిన వాళ్ళని కూడా నేను చూశాను. షూటింగ్ అంటే ప్రాణం ప్రాణం అని పెట్టిన వాళ్ళు పాపం చాలామంది చూశాను. సరే, దీని గురించి చెప్తానన్నాను కదా, నాకు ఒక రకంగా నేను ఫీల్డ్కి రావడానికి కారణం ఈ అభిషేకం సీరియల్ 2000. కరెక్ట్గా చూడండి, ఇది 2000 ఎపిసోడ్కి నాకు ఇచ్చిన 2000 ఎపిసోడ్కి నేను ఎందుకు అవార్డు తీసుకోవాల్సి వచ్చింది, మొమెంటో తీసుకోవాల్సి వచ్చింది, నేను అన్ని అంతవరకు నేను ఎందుకు ఎంటర్ అవ్వలేదు అంటే నాకు అసలు నేను ఫీల్డ్లోకి లేను. ఫస్ట్ నేను అసలు ఫీల్డ్లోనే లేను. నాకు అసలు సినిమా అంటే ఏమిటో తెలియదు. నేను టీచింగ్ ప్రొఫెషనే, నేను ఓన్లీ టీచింగ్ మాత్రమే చేసేదాన్ని, ఇంకేవి కూడా తెలియదు. మహా అయితే హోమ్ ట్యూషన్స్ చెప్పుకోవడము, లేదా ట్యూషన్స్ చెప్పుకోవడం, ఇవి మాత్రమే తెలుసు అనమాట. అలాంటి నాకు ఒకసారి ఏమైంది, ఈ అభిషేకం సీరియల్, ఇంకోటి ఏమిటంటే సీరియల్స్ చూసే అలవాటు అసలు ఫస్ట్ నుంచి లేదు. ఎందుకంటే మన టైమింగ్స్ అవన్నీ కూడా వేరుగా ఉంటాయి కదా. మనం వచ్చిన దగ్గర నుంచి ఇంకా పిల్లల్ని చూసుకోవడమా, లేకపోతే మనం ఇంట్లో పనులు చేసుకోవడమా, ఇవే సరిపోయేవన్నమాట. అందులోనూ చాలా దూరం నడిచి వెళ్ళి రావాల్సి వచ్చేది. అప్పట్లో బస్సులు ఉన్నా కూడా జీతాలు తక్కువగా ఉండేవి కనుక ఎక్కువ శాతం నడకే నేను ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని అనమాట. సో 3 కిలోమీటర్ల పైనే నడిచి వెళ్ళి స్కూల్లో పాఠాలు చెప్పి మళ్ళీ నడిచి రావడం అలా జరిగేదన్నమాట. వచ్చిన దగ్గర నుంచి ఇంక ఇంట్లో పనులు అవి సరిపోయేవి తప్ప ఈ సీరియల్స్ చూడడానికి దానికి టైము లేదు, బహుశా టీవీ కూడా లేదనుకుంటా అసలు. అయితే లాస్ట్లో నేను స్కూలింగ్ అయిపోయిన తర్వాత కాలేజీలో చెప్పానని చెప్పా కదా, అప్పుడు మేము టీవీ తీసుకున్నాం అనమాట. టీవీ తీసుకున్నప్పుడు ఈ అభిషేకం సీరియల్ వచ్చేది. అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు మా 2013-14 ఆ టైంలో, ఇది దాదాపు 10 సంవత్సరాలు అయిపోయింది. అయితే ఏమైంది, అది సీరియల్ వస్తే నేను ఒకసారి ఏం చేశాను, స్కూల్ నుంచి కాలేజీలో చెప్పేదాన్ని. అప్పుడు కాలేజ్ నుంచి వచ్చాను అనమాట. మధ్యాహ్నం వచ్చి ఎందుకో టీవీ ఆన్ చేసాం. ఆ రోజు ఎందుకో మధ్యాహ్నమే వచ్చేసాము. వచ్చి టీవీ ఆన్ చేయగానే ఈ అభిషేకం సీరియల్ వస్తుంది. సీరియల్ సాంగ్స్ కూడా భలే ఉంటాయి కదా, సాంగ్స్ భలే వినాలి అనిపించేటట్టు ఉంటాయి. సరే కొంచెం రిలాక్సేషన్ కోసం అది పెట్టాను. పెడితే అభిషేకం సాంగ్ వచ్చింది, నచ్చింది, చూసాను సీరియల్ అంతా. అంటే ఎక్కువగా సీరియల్స్ చూసి అలవాట్లేదు, ఒకే ఒక సీరియల్ పూర్తిగా చూస్తాం, అదేమిటంటే ఋతురాగాలు.
చాలా ఆల్ టైమ్ ఫేవరెట్ సీరియల్ అది, అందరికీ మొట్టమొదటి సీరియల్ అనమాట అది. దూరదర్శన్లో మొట్టమొదటిగా వచ్చిన సీరియల్ ఋతురాగాలు. ఆ సీరియల్ మాత్రమే మేము చూసాం పూర్తిగా. అయితే ఇదేం చేశాను, ఇది ఆన్ చేశాక ఈ సీరియల్ వస్తుంది అని చెప్పి మనకి ఏంటంటే కొంచెం చదువుకున్నాం కనుక జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్ కానీ ఏదైనా సరే కాంపిటీషన్ క్వశ్చన్ కానీ ఇస్తే అసలు చాలా ఇష్టం అనమాట. అప్పట్లో ఒక మెసేజ్కి 5 రూపాయలు ఉండేది. ఇలాంటి వాటికి ఆన్సర్ పంపించాలి అంటే చిన్న ఫోన్లే ఉండేవి అనమాట. నోకియా ఫోన్లు, టాటా ఫోన్లు అవి ఉండేవి కదా అప్పుడు. చిన్న ఫోన్, దాంట్లో మెసేజ్ 5 రూపాయలు ఉండేది. అయినా సరే ఏదన్నా ఎక్కడి నుంచి అన్నా క్వశ్చన్ వచ్చిందంటే, అంటే ఇప్పుడు మీరు ఎవరు కోటీశ్వరుడు అలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, అలాంటివి ఏవైనా ఆహా అని అలాంటి ప్రోగ్రామ్స్ ఉండేవి అప్పుడు. ఈ టీవీలో పెట్టేవాళ్ళు, ప్రభాకర్ గారు చేసేవాళ్ళు యాంకర్గా ఆహా అని ఒకటి. అలాంటివి వచ్చినప్పుడు మీరు కూడా పంపించవచ్చు అని వాళ్ళు అందులో కాంపిటీటర్స్కే కాకుండా బయట వాళ్ళకి కూడా కొన్ని క్వశ్చన్స్ ఇస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి అన్నిటికీ కూడా నేను ఆన్సర్ చేసేస్తూ ఉండేదాన్ని. అలా కాకుండా ఈనాడు బుక్కు, ఆంధ్రజ్యోతి బుక్, బుక్స్లో లాస్ట్ పేజ్లో పజిల్స్ వస్తాయి కదా, అవన్నీ ఫిల్ చేయడం బాగా ఇంట్రెస్ట్ అనమాట నాకు ఇలాంటివి. అయితే ఏమైంది, నేను సీరియల్ చూశాను ఆ రోజు, ఒకరోజే చూసాను, ఫస్ట్ టైమే చూశాను అది. అది 13వ ఎపిసోడ్, నాకు బాగా గుర్తు. అది 13వ ఎపిసోడ్ చూసిన తర్వాత నేను ఏం చేశానంటే దాంట్లో లాస్ట్లో ఒక క్వశ్చన్ అడిగాడు. అదే క్వశ్చన్ అని అడగండి, నాకు గుర్తులేదు. క్వశ్చన్ అడిగితే నేను ఏం చేసి వెంటనే ఆన్సర్ పంపించేసి, ఎందుకంటే ఆ రోజు సీరియల్ చూశాను కదా, జస్ట్ ఎండ్ అయ్యే ముందు దానికే ఒక క్వశ్చన్ వేశారనమాట. వెంటనే నేను ఆన్సర్ చేసేసాను. ఆన్సర్ చేసిన తర్వాత దానికి ఏమైంది, ఆన్సర్ చేశాను, వదిలేసాను. చాలా వాటికి క్వశ్చన్స్ ఎక్కడ క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ పంపించేస్తూ ఉంటా. 5 రూపాయలు 5 రూపాయలు ఎన్ని డబ్బులు అలా తగలేసేదాన్ని అనమాట అప్పట్లో. అవన్నీ అభిషేకం సీరియల్తో సంపాదించేసుకున్నా, ఎన్ని డబ్బులు తగలేసాను అవన్నీ. అలాగే దీనికి కూడా ఆన్సర్ పంపించాను. కానీ ఆన్సర్ పంపించిన తర్వాత మనకు వస్తుందా రాదా గిఫ్ట్లు అవన్నీ ఏం ఆలోచించేదాన్ని కదా. ఆలోచన ఎప్పుడు లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. జస్ట్ మన పని మనం చేయాలంతే, రిజల్ట్ అనేది వచ్చినప్పుడు వస్తుంది అనుకునే ఉద్దేశమే ఉంటుందన్నమాట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా ఉద్దేశం అది. అయితే ఏమైంది, ఆ రోజు కూడా అలాగే ఆన్సర్ పంపించేశాను. అయితే ఎన్ని రోజులు కనుక్కున్నారు, 13 ఎపిసోడ్లు నేను పంపిస్తే 100వ ఎపిసోడ్కి నాకు రిప్లై వచ్చింది. ఏమని, మీరు అంటే అలా ఎన్ని రోజులు మరి క్వశ్చన్స్ ఇచ్చారు. ఇంకా మళ్ళీ నేను మళ్ళీ తర్వాత కూడా నేను ఆ సీరియల్ చూడలేదనమాట. అదే ఫస్ట్ అదే లాస్ట్, ఇంకా మళ్ళీ చూడలేదు. నాకు అంత టైం ఉండేది కాదు, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. చూసేసరికి మళ్ళీ నాకు 100 ఎపిసోడ్స్కి 100th episode జరుపుతున్నాము అని చెప్పి నాకు దాసనారాయణ గారి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది.
సౌభాగ్య మీడియా లిమిటెడ్ వాళ్ళు కాల్ చేస్తున్నామండి ఈ ఆఫీస్ నుంచి. మేము ప్రసాద్ ల్యాబ్లో 100వ ఎపిసోడ్ ఫంక్షన్ జరుపుకుంటున్నాము. 100 ఎపిసోడ్లు పూర్తి చేసుకున్నందుకు మీరు ఆన్సర్ విన్ అయ్యారు కదా, మీరు ఆన్సర్ చేశారు కదా, మీరు విన్ అయ్యారు. మీరు కూడా దాసరి నారాయణరావు గారు వస్తారు, ఆయనతో కలిసి అందులో ఉన్న ఆర్టిస్టులు అందరితో కలిసి ఆ సీరియల్ ఈ 100 ఎపిసోడ్లు అక్కడ వేస్తాం, చూడొచ్చు, మీకు పురస్కారం ఉంటుంది అని చెప్తే నేను షాక్ అయిపోయాను అనమాట. ఇంకొక విచిత్రం ఏమిటంటే వాళ్ళు అది చెప్పడమే కాకుండా ఒక 1000 రూపాయల చెక్కు నాకు పంపించారు. ఎంత విచిత్రంగా ఉందో చూడండి అసలు. అంటే మనకి రాసి పెట్టుంటే ఎటు నుంచైనా కూడా మనకు ఒక మార్గం అనేది దొరుకుతుందనమాట. బాగా నమ్ముతాను నేను. అందుకే మీకు అంత ఇదిగా నేను వీడియోలు తీసి పెట్టింది. నేను ఏది జరగదు అనేది అసలు లేదు మనకి. అది ఎటు నుంచి అయినా కూడా వస్తుంది, మనకి రాసి పెట్టుంటే ఏ మూల నుంచి అయినా సరే వచ్చి మన దగ్గరికి వచ్చేస్తుంది అని అనమాట. అయితే ఏమైంది, 1000 రూపాయలు చెక్కు పంపించి మళ్ళీ ఫోన్ చేసి ఈ విషయం చెప్పారు, ప్రసాద్ ల్యాబ్కి పలానా రోజు రండి అని చెప్పి, 100వ ఎపిసోడ్ ఏ రోజైతే ఆ రోజు రమ్మని చెప్పి. అయితే నాకు అసలు షాక్ అయిపోయాను. అమ్మ బాబాయ్, ప్రసాద్ ల్యాబ్కి మనం వెళ్ళాలా, అక్కడ అందరూ గొప్ప గొప్ప వాళ్ళు కదా వెళ్తారు, పెద్ద పెద్ద వాళ్ళు కదా వెళ్తారు, ప్రసాద్ ల్యాబ్లో మనల్ని ఎలా అడుగు పెట్టనిస్తారు అసలు అని ఆ రోజు అనుకున్నాను. కానీ తర్వాత ప్రతి నెల ప్రసాద్ ల్యాబ్కి వెళ్ళవలసిన అవసరం వచ్చింది నాకు. ఎందుకంటే నేను చేసిన ప్రతి షార్ట్ ఫిలిం కూడా నెలకొకటి ప్రసాద్ ల్యాబ్లో పడేది. చూసారా మార్గం ఎలా వచ్చిందో, ఫస్ట్ ఎంట్రన్స్ ఎలా అయ్యామో చూసారా. ఏది కూడా మన వల్ల కాదు, మనకు జరగదు అనేది అసలు మనం ఆలోచించుకోకూడదు. ప్రతిదీ మన వల్ల అవుతుంది, మనకంటూ ఒక మార్గం తెరిచే ఉంటుంది ఎప్పుడు కూడా. అదే నేను అందరికీ చెప్పదలుచుకున్నది. అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ రోజు 100 ఎపిసోడ్ ఎలాగోలా మొత్తానికి పిలిచినప్పుడు వెళ్ళాలి కదా, వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైంది, మళ్ళీ అక్కడ 100 ఎపిసోడ్లు వేశారు బ్రీఫ్గా, గంటలోనే, గంట సేపు. దాసరి నారాయణ గారు, అందులో నటించిన యాక్టర్స్ అందరూ, నేను మధ్యలో కూర్చున్నాను, నా మొత్తం ఇటు అటు అంతా కూడా వాళ్ళే కూర్చున్నారు, అందరూ సెలబ్రిటీస్. మధ్యలో నేను బిక్కు బిక్కుమంటూ ఏమీ తెలియదు కదా మనకి, అసలు ఫీల్డ్ గురించి తెలియదు, అసలు ఇది ఏంటి, ఎలా జరుగుతుంది, ఇలాంటి ఈవెంట్స్ ఉంటాయి అన్న సంగతి కూడా తెలియదు అసలు. టీవీలో చూడడానికి కూడా అంత పాపులర్ అయిందిలే కానీ అప్పటికి ఆడియో ఫంక్షన్స్ అవన్నీ స్టార్ట్ అయిపోయాయి, చూసాను తప్ప అంతకంటే మించి మనం డైరెక్ట్గా పాల్గొన్నది ఎప్పుడు లేదనమాట. అయితే ఆ రోజు మళ్ళీ 100 ఎపిసోడ్లు వేసిన తర్వాత మళ్ళీ క్వశ్చన్స్ అడిగారు. ఆ రోజు ముందే చెప్పారనమాట, మళ్ళీ ఈరోజు కూడా క్వశ్చన్స్ అడుగుతాము, గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది అని.